అంటే సావిత్రి గారి గురించి ఏమంటారు అమ్మగారు? ఎందుకంటే Gundamma katha
సావిత్రి గారి గురించి అమ్మ చాలా బాధపడ్డారు. ఎందుకంటే అమ్మకి చాలా సావిత్రి గారు అంటే చాలా, సావిత్రి గారు కానీ షావుకారు జానకి కానీ వీళ్ళందరూ చాలా ఇష్టం అమ్మకి. సావిత్రి అలా పాడిపోవడం, అసలు ఆవిడ్ని పెళ్ళెందుకు చేసుకున్నామని నిలదీసిన ఆవిడ ఈవిడే.
ఈవిడే. హుహు.
కానీ తర్వాత వచ్చి ఆవిడకి ఆ ఇబ్బంది
అంటే ముందు హెచ్చరించలేదా అసలు? నువ్వెందుకు?
అది అప్పుడు నాకు చాలా చిన్నప్పుడు అలా ఉండేది. కానీ అమ్మ చాలా బాధపడేది, సావిత్రి గారి విషయం వస్తే మటుకు బాధపడేది.
హుహు.
ఆ పిచ్చి పిల్ల ఎందుకు అలా చేసుకుంది అని. అప్పటికీ ఆవిడ తిట్టేది కాదు, ఎవరైనా పిచ్చివాడు పిచ్చి పిల్ల అని అంటుంది ఆవిడ. పిచ్చి పిల్ల అలా ఎందుకు చేసుకుందని. ఎప్పుడైనా కావాలంటే డబ్బులు పంపించేది. నేను కొంచెం చిన్నప్పుడు ఉన్నప్పుడు డ్రైవర్ని నన్ను ఇచ్చి పంపించేది అనమాట.
ఆహా!
బొల్లారోడ్లు ఎంత పెద్ద ఇల్లు అండి ఆవిడది, ఇంత పెద్ద ఇల్లు, భయంకరమైన పేరు.
అదే. అంటే సినిమా వాళ్ళు ప్లానింగ్ లేకపోతే ఇలాగే దెబ్బతింటారేమో అనిపిస్తూ ఉంటది.
మనం అలా చెప్పలేం, కానీ ఆ సిచ్యువేషన్స్ అలా వాళ్ళకి క్రియేట్ అయ్యాయి. అప్పుడు మనకు ముందు వెనకాల అవ్వలేదు.
అమ్మగారు రెమ్యునరేషన్ పరంగా ఎంతతో స్టార్ట్ అయ్యారు? ఎంత రీచ్ అయ్యారు?
అమ్మ మ్యాక్సిమం నన్ను 1/2 25,000 ప్రాంతాల్లో తీసుకున్నారండి.
ఓకే.
1/2 ఎస్పి పరశురామ్కి వాళ్ళు ఎంత ఇచ్చారో వాళ్ళు ఇచ్చినట్టే. 1/2 మటుకు అమ్మ 25,000 ఇవ్వడం నాకు తెలుసు.
హుహు.
అంతవరకు 5,000 రావడం గగనం. అంతకుముందు అయితే 1000, 2,500 నాకు తెలిసినంతవరకు, నేను డైరీ రాసినంతవరకు ఎక్కువే.
అంటే అది కూడా అప్పట్లో ఎక్కువేగా చెప్పాలంటే.
అమ్మకి జనరల్గా ఆ టైంలో కొంచెం ఎక్కువే వచ్చేది. సినిమా వాళ్ళకి రామారావు నాగేశ్వరరావు గారికి 25,000 30,000 కదా, అంతకన్నా లేదు కదా వాళ్ళకి.
హ్మ్. ఆ! అంతే కదా! అవును.
హీరోలకి అంత లేదు. వాణిశ్రీ గారు వచ్చి ఆవిడ ఇది ఒక కావ్యనాయకులా తయారైన తర్వాత ఆవిడకి ఎక్కువ వచ్చింది.
హ్మ్. ఆవిడకి ఎక్కువ, వీళ్ళందరికన్నా ఆవిడకి ఎక్కువ వచ్చిందంట.
ఆ వీళ్ళందరికన్నా ఆవిడకి ఎక్కువ వచ్చింది. రామారావు గారి కన్నా నాగేశ్వరరావు గారి ఆవిడకి ఎక్కువ వచ్చేది.
అవును.
ఆవిడ ఒక్కతే ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కువ డిమాండ్ అని కాదు, ఎక్కువ వచ్చిన అమౌంట్. కారణం అంటే వీళ్ళే ఆఫర్ చేసేవారు, లేకపోతే క్యారెక్టర్లు అలాంటివి.
ఎక్కువ అంటే వీళ్ళు ఆఫర్ చేసేవాళ్ళు. అదే నాకు రాజేంద్ర ప్రసాద్ గారి ఫాదరు రాజేంద్ర ప్రసాద్ గారు, ఈబీ రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు.
అవును అవును అవును
దసరా బుల్లోడు నాగేశ్వరరావు గారికి 25,000 ఇస్తే వాణిశ్రీ గారికి 50,000 ఇచ్చామని చెప్పాడు ఆయన.
ఉంది. అలా నాకు తెలుసు అది కారణం.
హ్మ్.
ఇద్దరు అమ్మాయిల్లో ఆవిడ చాలా తక్కువ ఇచ్చింది. ఇద్దరు అమ్మాయిల షూటింగ్ నేను వెళ్ళాను, ఆవిడతోనే కూర్చునేవాడిని, ఆవిడతోనే తినేవాడిని. ఆవిడే మళ్ళీ చాలా విషయాలు అడిగేది. అప్పుడు ఆవిడ కొత్తగా వచ్చిన ఆవిడ కదా ఆవిడ, అందుకు మేము చూసేవాడిని.
అదే.
ఏంటి మేకప్ వేసుకుంటే బ్రహ్మాండంగా ఉండేది ఆవిడ.
హ్మ్.
అలా వచ్చి కూర్చునేది, మేకప్ వేసుకునేది, చాలా బాగా మాట్లాడేవాడు. చాలా అలా అలా అంచెలంచెలుగా వెళ్ళిన తర్వాత ఎవరెవరు ఎంత తీసుకుంటారు బయట మాట్లాడుకుంటారు కదా, అది వింటూ ఉండేవాడిని నేను.
ఓకే.
నాకు ఎక్కువ ఆ కాలంలో సినిమా ఫీల్డ్లో విషయాలు తెలిసేవి ఎక్కువ ఏంటంటే ఇలా మాట్లాడుకున్నందువల్ల.
ఆహా!
మీరు లేరు, మీ తాలూకు వాళ్ళు వెనకాల మీ గురించి మాట్లాడుతున్నట్టు తెలిసేది.
అదే.
చెడు మనం చెప్పొద్దు, కానీ మంచివన్నీ తెలిసేవి.
ఆహా!
ఇప్పుడు చంద్రమోహన్ గారితో బాగా క్లోజ్ అయినందుకు కారణం అదే. ఏమిటి వాళ్ళు ఉన్నది, నా దాంట్లో ఏం లేదు, నేను పొట్టేవాడిని అంతే కదా అనేవాడు నిమిషానికి ఒకసారి.
అద్భుతమైన నటుడండి.
చాలా అద్భుతమైన నటుడు అయినా, కానీ ఏదైనా ఒకళ్ళని మెచ్చుకున్నారంటే ఆయన ఫీల్ అయిపోయేవాడు.
ఆహా!
నేను చేసేవాడిని, నేను పొట్టాడిని కనుక నేను చేయలే. అలాగా ఆ ఫ్రెండ్షిప్లో ఏంటంటే వాళ్ళ పర్సనల్ కూడా మాట్లాడేస్తారు.
<chuckles> అదే.
పైగా నేను ఇంచుమించు కుర్రాడి ఏజ్ కదా నేను, అందువల్ల అలాగే చాలామందితో నాకు బాగా పరిచయాలు ఉన్నాయి.
పైగా మీకు కెరీర్ స్టార్టింగ్‌లో చిరంజీవి గారు గానీ, రజనీకాంత్ గానీ వీళ్ళందరూ మీరు
బాగా తెలిసిన వాళ్ళు. అవును, నాకు అమ్మ ద్వారా తెలిసిన వాళ్ళవే కాకుండా బ్యాంక్లో పనిచేసినందువల్ల బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళకు ఉన్నాయి కదా. అప్పుడు ఆ కాలంలో ఏంటంటే మీకు ఒక ప్రొడ్యూసర్కి ఒక ఎవరో డిస్ట్రిబ్యూటర్ డబ్బు పంపిస్తాడు, 1 లక్ష 2 లక్షలు పంపిస్తారు. వీళ్ళు అది రాకముందే చెక్కులు ఇచ్చేస్తారు అందరికీ.
ఆహా!
ఈ చెక్కులు ఎన్కాష్ చేసుకోవడం కోసం ముందు మా బ్యాంక్ వచ్చేవారు. ఇప్పుడు వీళ్ళు సిసి గారు అవనండి, సిసి గారితో బాగా పరిచయం, వేటూరి సుందరరామమూర్తి గారు అవనండి, వీళ్ళందరూ ఏంటంటే చెక్కులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోయేవారు.
ఆరుద్ర గారు.
వచ్చి నిన్న నాది వాళ్ళకి డెబిట్ చేసిన వాళ్ళు తీసి పెట్టబోయా, నేను వచ్చి తీసుకుంటానని. అలాగే వాళ్ళతో బాగా పరిచయాలు నాకు. ఇప్పుడు రజనీకాంత్, కమల్ హాసన్లు కూడా వాళ్ళకి 2000, 3000, 1000 ఒక్క 1000 రూపాయలు, 1001 తమిళనాడులో 1001 ఇస్తారు, మనకంటే 1116 ఇస్తారు.
ఓకే.
1001 ఇస్తే వాళ్ళు చెక్కులు ఇస్తే దాచిపెట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేయాలి. అప్పుడు ఫోన్లు ఏం లేవు వాళ్ళకి,
ఎందుకు ఒక్కటి ఇస్తారు, సున్నాలు ఉండకూడదనా?
ఆ సున్నాలు ఉండకూడదు, వాళ్ళకి సెంటిమెంట్ సున్నా ఉండకూడదు లాస్ట్లో, అందుకని 1001 ఇచ్చేవారు. వాళ్ళందరికీ 1001. వాళ్ళు ఫస్ట్ తీసుకున్న అపురూప ఏదో ఉంది చూసారా, అన్ని వాటన్నిటికీ అదే అపూర్వ రాగంగా విని అలాగా ఈ విధంగా నాకు వాళ్ళతో బాగా పరిచయం.
అపూర్వ రాగంగా.
దాని తర్వాత వీడు పలానా వాళ్ళ తాలూకు అనేటప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా నన్ను చూసుకునేవారు.
సూర్యకాంతం గారు.
సూర్యకాంతం గారి అబ్బాయిని మొట్టమొదటి బ్యాంకర్గానే తెలుసు, తర్వాత తర్వాత నేను సూర్యకాంతం గారి అబ్బాయిని తెలిసినప్పుడు బాగా చూసుకునేవారు. ఇప్పుడు కాంచన గారు కూడా చాలా, మొన్న కూడా రీసెంట్గా నేను ఆయన ఆవిడ మీట్ అయినప్పుడు చాలా బాగా మాట్లాడారు. ఇప్పుడు ఇది మన చంద్రమోహన్ గారి భార్య జలంధర్ గారిని మొన్న ఫంక్షన్కి పిలిచాం లాస్ట్ మంత్, మా ఫంక్షన్కి చాలా బాగా మాట్లాడారు అమ్మ గురించి.
అంటే ఈ సినిమా వాళ్ళ జీవితాలు మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు ఏమనిపిస్తూ ఉంటుందండి? ఇది వచ్చిన ఫీల్డ్ మంచి ఫీల్డా కాదా అని?
ఫీల్డ్ మంచిదండి, ఫీల్డ్లో తప్పేం లేదు. ఎటొచ్చి ముందు డబ్బు ఫైనాన్షియల్ రీతిగా మనం దాచుకోవాలి, ఫ్యూచర్ కోసం మనం చేసుకోవాలి, అది చేయలేదు చాలామంది. ఇప్పుడు మేమందరం చేసాం కనుక బ్యాంక్లో ఉన్నాం కానీ చేసాం, అమ్మ నేర్పించారు, చూసాం వీళ్ళందరినీ, చూసినంతలు చేసాం. సో ఎందుకంటే మీకు పోను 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 మీ ఇన్కమ్ జనరేషన్ రెడ్యూస్ అయిపోతుంది ఏజ్ అవుతున్న కొద్దీ. సో ముందు మనం సేవ్ చేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడు సేవ్ చేసుకున్నాం కనుకనే నాకు అమ్మ ద్వారా ఫ్లాట్ వచ్చినా నా సేవింగ్ ఉంది కనుకనే నేను బతకగలుగుతున్నాను ఇప్పుడు. ప్లస్ నాకు పక్కన హోమియోపతి ఉంది కనుక నేను బతికే ఇలాగేదో అది చిన్నప్పుడు వాళ్ళు నేర్పించింది, వాళ్ళు వేసిన బాట, ఆ బాటలో నేను నడుస్తున్నాక నాకు బాగుంది.
ఇప్పుడు ఈ ఏరియాలో ఇంత స్థలం ఇప్పుడు కొనాలంటే అదే
3 కోట్లు స్థలం కాదు, ఫ్లాటు. ఇక్కడ ఫ్లాట్ 3 కోట్లు, 2 బెడ్రూమ్ ఫ్లాట్ 3 కోట్లు.
ఈ స్థలం కొనాలంటే ఇంకా
స్థలం కొనాలంటే 12 కోట్లు, 13 కోట్లు
ఉంటుంది. మీ అమ్మగారు ఇదంతా స్థలం అంతా మీ అమ్మగారు కొన్నది.
మా అమ్మగారు కొన్నది అంతే మొత్తం అంత చెప్తున్నాను. అట్లాగా అప్పుడు వాళ్ళు ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ చేయలేదు కనుక ఇబ్బంది అయింది. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే ఇప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు అంటే వాళ్ళ వెనకాల వాళ్ళ ప్రొడక్షన్స్ ఉన్నాయి కనుక పర్లేదు. ప్రొడక్షన్ లేని ఓన్లీ నట జీవితం మీద ఆధారపడ్డ వాళ్ళు దెబ్బతిన్నారు.
అవును,
ఓన్లీ అదే కదా ఇన్కము అన్న, అది అయిపోయిందంటే కష్టం అయిపోతుంది కదా.
పైగా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలనే టైపు ఇది. మళ్ళీ ఏజ్ అయిపోయిన తర్వాత ఛాన్సులు రావు, అప్పుడు ఎవరు చూస్తారు?
అప్పుడు ఫైనాన్షియల్గా సపోర్ట్ రావాలి. అదే శోభన్ బాబు గారు ఫ్రీక్వెంట్గా చెప్పేది అదే, దాచుకో దాచుకో దాచుకో, ఏమీ లేకపోతే స్థలం మీద దాచుకోని.
అదే
ఆయన ఏం చెప్పాడంటే చాలామందికి శ్మశానంలో కూడా కొనేయమన్నాడు. స్థలం దొరకదు రేపు, ఈ శ్మశానం ఇక్కడ ఉండదు, శ్మశానం మారిపోతుందని చెప్పాడు ఆయన.
కరెక్ట్గా జరిగింది.
నేను వినేవాడిని చాలామందికి అక్కడ విని ఏంటో ఇలా మాట్లాడుతున్నాడు అనుకునేవాడిని, శ్మశానంలో కొనమంటాడు ఏంటని అనిపించేది. కానీ ఇప్పుడు ఏ శ్మశానం లోపల లేవు కదా, అన్నీ అవుట్స్కట్స్.
నిజమే.
ఆ శ్మశానం మీద ఫ్లాట్లు కొంటే మనం కొంటున్నాం. ఒకనొకప్పుడు ఒక శ్మశానం ఉందని చెప్పినా కూడా మనం నమ్మట్లే.
అయినా ముందు చూపు ఎక్కువ అనుకుంటా సోమబాబు గారికి.
చాలా అందరికీ చెప్పేవాడు ఆయన.
ఎందుకంటే కూర్చుని తింటే కొండలన్నీ కరిగిపోతాయి.
లేకపోతే నేను ఏదో బ్యాంక్ ఎంప్లాయీని అమ్మ కొడుకుగా నేను దగ్గరకు పిలిచి కుర్చీలో పక్కన కూర్చోబెట్టుకుని దాచుకో, ఎంత వస్తుంది నీకు అని నన్ను అడిగిన ఒకే ఒక వ్యక్తి శోభన్ బాబు గారు.
హ్మ్.
నీకు ఎంత వస్తుంది జీతం, నువ్వేం చేస్తున్నావు,
హుహు. <chuckles>
అమ్మకిస్తే అమ్మ తీసుకోరండి, మరి ఏం చేస్తున్నావు, బ్యాంక్లో ఉంచుతాను, ఏం చేయనండి అంటాను, దాయ్ అన్నాడు.
హుహు.
అలాగ చెప్పిన వాళ్ళు
ఇప్పుడు కొంతమంది ఆర్టిస్టులేమో చక్కగా సేఫ్‌గా శారద గారు, జయచిత్ర గారు, జయలలిత గారు, వీళ్ళందరూ వాణిశ్రీ గారు వీళ్ళందరూ బాగానే వెల్ సెటిల్డ్.
సేపు దాచుకున్నారు, ఏదో బిజినెస్లో పెట్టుకుని. అవును, Well settled.
కానీ కొంతమంది మాత్రం ఇబ్బంది పడ్డారు.
కొంతమంది ఇబ్బంది పడ్డారు, అంటే వచ్చింది మొత్తం ఖర్చు పెట్టినందుకు ఇబ్బంది పడ్డారు.
అది. ఆ! ఆ ప్లానింగ్ లేకపోవడం వల్ల.
పైగా కొంతమంది సినిమాలు తీసి దెబ్బతిన్నారు.
<clears throat> హ్మ్.
ఎందుకంటే అది ప్రొడ్యూసర్ తమ్మిది. మరి
అవును. కాంతారావు గారు గాని ఇలాంటి వాళ్ళందరూ.
అమ్మ ఏమంటారు ఒకటి, నా డ్యూటీ ఇది, నాకు తల్లి తండ్రి, ప్రొడ్యూసరు డైరెక్టరు తల్లి తండ్రులు, వాళ్ళు మనం చూసుకుంటున్నారు, మనం అనవసరంగా వాళ్ళ దాంట్లో పెట్టకూడదు. మన నటన జీవితం ఏమది, నటనలోనే ఉండాలి. నేను సినిమా తీయను, ఎవరైనా అడిగినా సినిమా తీయనంటుంది, పెట్టుబడి పెట్టను, కావాలంటే అప్పిస్తాను, మీకు కావాలంటే 2 లక్షలు 3 లక్షలు అప్పిస్తాను, అలా అప్పిచ్చేవారు.
హుహు.
ఇప్పుడు దాసరి నారాయణ గారికి ఇస్తారు, బీబీ రాజేంద్ర ప్రసాద్ ఇచ్చారు, బీబీ రాజేంద్ర ప్రసాద్ ఇచ్చారు, బాపు గారు వాళ్ళకి ఇస్తారు అని వెంటనే వచ్చేస్తుంది. సినిమా రిలీజ్ అయిన ఇచ్చేసేవారు.
చంద్రమోహన్ గారు కూడా ఇలా ఇచ్చేవాళ్ళట.
అలాగే ఇచ్చేవాడు ఆయన. చంద్రమోహన్ గారు అదేను. ఇప్పుడు విశ్వనాథ్ గారు సినిమాలు తీశారు, కొంచెం దెబ్బతిన్నారు సినిమాల వల్ల. విశ్వనాథ్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వీళ్ళందరూ ఏంటంటే కొంచెం ఇస్తారు, ఏదో వాళ్ళ దగ్గర ఉందంటే ఇస్తారు అనమాట. వాళ్ళు పెట్టుబడిలా పెడతారు. అమ్మ ఏంటంటే అప్పుగా ఇచ్చేవారు.
ఓకే.
తర్వాత డెవలప్మెంట్ పెట్టుబడి, స్టార్టింగ్ అప్పే, ఇప్పుడు అప్పుతో తీరిపోతుంది, మీకు వడ్డీ వచ్చేస్తుంది, అప్పు వచ్చేస్తుంది.
హుహు.
కానీ కొంతమంది ఏం చేశారు, నా దాంట్లో షేర్గా కావాలి, 2%, 3%, 10% షేర్. ఇంకా వాళ్ళు భారాన్ని బాగా పైకి వచ్చారు.
ఓకే.
వాళ్ళ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేనందువల్లే. అది ఇలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుంటే పర్లేదు, మనంతటా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు రామారావు గారు నాకు డైరెక్ట్గా నేనేం కళకు సంబంధించిన వాడు కాదు కదా, సినీ ఫీల్డ్ అమ్మ ద్వారా, బట్ ఆయన దగ్గర నేర్చుకున్నవి చాలా ఉన్నాయి రామారావు గారి దగ్గర. ఇప్పటికీ కొన్ని పద్ధతులు ఆయనవే. ఇప్పుడు మా అమ్మ నేర్పించింది కాకుండా వీళ్ళు ఎందుకంటే వీళ్ళు ఆ విధంగా పెరిగారు.